ఉంది.
యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన 5వ మాట. యోహాను గ్రంథము 19వ అధ్యాయము 28వ వచనము. యోహాను గ్రంథము 19వ అధ్యాయము 28వ వచనము. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. చిరకతో నిండియున్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పాంజీ చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఐదవ వచనం పాడుకుందాం. దప్పిగొనుచున్నానంచు. ఆయన మరి దాహం అడుగుతున్నాడు. ఎప్పుడు తాగాడు అంటే ఆయన ముందు రోజు రాత్రి శిష్యులతో చివరి రాత్రి భోజనం చేసినప్పుడు నీరు తాగి ఉండవచ్చు. దాదాపు 14 గంటలైంది ఆ సమయానికి. మరి నీరు మన ఒంటిలో చాలా కణాలు ఉంటాయి, లక్షల కోట్ల కణాలు. ప్రతి కణంలో కూడా మూడింట రెండు వంతులు నీరే ఉంటుంది. కణాన్ని చాలా చిన్న కణాలు అన్నమాట, మనకు కనపడినట్టు ఉంటాయి. దాంట్లో 2 వంతులు, మూడింట 2 వంతులు నీరే ఉంటుంది. ఒకవేళ ఒక 10% నీరు కనుక పోతే ప్రమాదం. ఒక 20% అంటే 100కి 20% కనుక పోతే దాదాపు మరణం రావచ్చు, చనిపోవచ్చు, అంత ప్రమాదం. మరి ఆయన అంతకుముందు దినం రాత్రి అప్పగించబడిన తర్వాత మరి అన్న దగ్గరికి తీసుకెళ్ళారు, కయప దగ్గరికి తీసుకువెళ్ళారు, పిలాతు దగ్గరికి తీసుకువెళ్ళారు తీర్పు చేయడానికి, మరలా హేరోదు దగ్గరికి తీసుకెళ్ళారు, తర్వాత మరలా పిలాతు దగ్గర తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా నడకతో నడుస్తున్నాడు, నడిచే వెళ్తున్నాడు. అది కాకుండా మరి సిలువ మోస్తూ ఉన్నాడు. 150 కిలోల సిలువను మోస్తూ చాలా వేదన పొంది శారీరకంగా వేదన పొందుతున్నాడు. ఎందుకంటే కొడుతున్నారు, దాదాపు 1480 గాయాలైన ఆయన ఒంటి మీద. మరి 39 కొరడా దెబ్బలు తిన్నాడు. కొరడా దెబ్బలు, కొరడాకి చివరిలో ముళ్ళులు కానీ ఎముకలు కానీ కట్టి ఉంటాయి. ఆ కొట్టినప్పుడు ఆ శరీరానికి గుచ్చుకొని ఆ శరీరం పిగిలి వస్తూ ఉంటుంది అన్నమాట. 39 ఎందుకంటే 40 కొరడా దెబ్బలు కొట్టవచ్చు, అదొక పనిష్మెంట్ అన్నమాట రోమా ప్రభుత్వంలో. ఒకవేళ 40 కన్నా 41 కట్టాడు అనుకోండి పొరపాటున, మళ్ళీ అతన్ని కొడతారు. అందుకనే అది అవాయిడ్ చేయడానికని, ఎందుకైనా మంచిది, ఓ తక్కువ కొడితే ఏమైంది అని 39 కొట్టుకుంటారు. ఈ భుజం మీద 13 కొట్టారు, ఈ భుజం మీద 13 కొట్టారు, వీపు మీద కింద 13 కొట్టారు. మొత్తం ఒళ్ళంతా కూడా రక్తసిక్తం అయిపోయింది. మరి ఆ తర్వాత శరీరంలో ఆయన ప్రార్థన చేసేటప్పుడే ఆ చెమట రక్త బిందువులుగా బయటకు వచ్చింది. అంత వేదన మన మెడికల్ సైన్సెస్లో కూడా వైద్య శాస్త్రంలో చెప్తారు. అంత చాలా వేదన, మరీ ఎక్కువ వేదన పొందితే అదే విధంగా చెమట రక్తంగా బయటకు వస్తుంది అక్కడ. మరి ఇవన్నీ కూడా అనుభవిస్తూనే ఆయన ఈ దాహం కొన్నప్పుడు నేను దప్పికొనుచున్నాను అని ఆయన అడుగుతున్నాడు. దప్పికొనడానికి మనకు ఆయనకు దాహం, ఆ నీరు అనేది, నీరు తయారు చేయడం అనేది ఆయనకి మొదటి నుండి కూడా ఆది కాలంలో సృష్టి చేసినప్పుడే ఆదిలో జల విభజన చేశాడు. ఈ నీటిని విభాగించి ఆ ఆకాశంలో నీరు, కింద మన సముద్రంలో నీరు, తర్వాత అలాంటి చేసిన సృష్టికర్త హాగరు కుమారుడు మొరపెడితే నీళ్ల ఊట రప్పించాడు అరణ్యంలో. ఆయనకి నీరు ప్రత్యయం కాదు, తన మాటతో నీటిని సృష్టించగలిగాడు. నీటిని రక్తంగా మార్చాడు. మనం మన నిర్గమకాండంలో ఉంటుంది కదా, అట్లాగే నీటిని ద్రాక్షారసంగా మార్చాడు యోహాను సువార్తలో. ఇశ్రాయేలీలు వెళ్ళేటప్పుడు అరణ్యంలో మెరీబా దగ్గర నీళ్లు లేకపోతే ఆ బండలో నుంచి నీళ్లు రప్పించాడు, జలధారలు రప్పించాడు. ఇంకా యెషయా 55వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, దాహం కొన్న వాళ్ళని దప్పికొని వారిలారా నా యొద్దకు రండి అన్నాడు. ఆయన దాహం తీర్చేవాడే, ఆయన దాహం పొందేవాడు కాదు. కానీ శారీరకంగా ఉన్నాడు కాబట్టి అక్కడ ఆయన కూడా దాహం అనేది ఆయనకు అనుభవించాడు ఆ బాధ. దయామయుడు ఆయన అనంత జలదాత, సముద్రాన్ని గాలిని శాసించగలిగిన సమర్థుడు ఆయన. మరి మనకి రక్తదానం చేసి మనకి జలదానం అడుగుతున్నాడు. ఆయన తన రక్తాన్ని అంతా కూడా 6.5 లీటర్ల రక్తం కారిపోయింది ఆయన శరీరం నుంచి. అది ఇచ్చి మరి కొద్దిగా మంచినీళ్ళు అడుగుతున్నాడు ఆయన దాహం. మరి ఆయన దాహానికి మనం ఏమైనా చేయగలుగుతున్నామా? ఆయన ప్రేమ ఎంత అంటే, ఆ సిలువ ద్వారానే ఆయన ప్రేమ వ్యక్తపరుస్తున్నాడు. నిలువు కొయ్య అంటే తండ్రి పైన తండ్రి అయిన దేవుడు, కింద మానవులు. తండ్రికి మానవులకి ఆయన మధ్యవర్తిగా వచ్చి మన సమాధానం ఏర్పాటు చేశాడు. అట్లాగే అడ్డకొయ్య ఉంది కదా, అడ్డకొయ్య అంటే మన మానవులు మానవులకి ప్రేమ ఉండాలన్నమాట. ఒకరికొకరు మీరు ప్రేమించుకోండి అని ఆయన చెప్తున్నాడు. మరి ఆ దప్పికొనుచున్నాను అని ఆయన దీనంగా పలుకుతున్నాడు. ఆ దప్పిక మనం ఇవ్వగలుగుతున్నామా? స్పంజితో అప్పుడు ఒక సామెతలో ఉంటుంది, 31 అధ్యాయం 6-7 వచనాల్లో, ప్రాణం పోతున్న వానికి మద్యముని ఇవ్వమంటాడు. ఎందుకంటే ఆ మద్యం వల్ల వాడు తన మానసిక వ్యధ మర్చిపోయి ఆ చనిపోయేటప్పుడన్నా సరే ఆ బాధ మర్చిపోతాడేమోనని. వాళ్ళు కూడా అట్లాగే ఒక స్పాంజి తెలుసు కదా, స్పాంజితో ఆ చేదు చిరకని అందిస్తే అది ఆయన ఒకవేళ దాన్ని నోళ్ళకి తీసుకొని తన బాధను మర్చిపోతాడేమోనని అది రిజెక్ట్ చేశాడు, వద్దు తీసుకోవాలా అంటే స్పాంజ్ ఆ చిరక ఆ ద్రవం తీసుకోవటం వల్ల కొంత బాధ నేను మర్చిపోవాల్సి వస్తేమో అని ఆ బాధ కూడా మర్చిపోవడానికి ఇష్టపడకుండా సంపూర్ణమైన బాధ పొందటానికి అది తీసి దాన్ని టేస్ట్ చూసి వదిలివేశాడు. మరి ఆయన మానసిక సంక్షోభాన్ని మనం మర్చిపోకూడదు. కొంతమంది అంటూ ఉంటారు, ఏదైనా బాధలో ఉంటే ఆ బాధ మర్చిపోవడానికి మద్యం సేవిస్తున్నాడు అని అంటారు. మద్యం సేవిస్తే ఏం బాధ పోద్ది, ఏమేం పోదు, ఏదో అట్లా అనుకుంటారు తప్ప ఏం లేదు. మరి ఇక్కడ సిలువ మర్మం ఏంటంటే, ఏ బాధ మన మానవ జాతి కొరకు ఎంత బాధపడాలో అంత బాధ పడుతున్నాడు. Not even single ఒక నూటికి ఒక పాలు కూడా తగ్గించుకోవడానికి ఇష్టపడాలి ఆయన. మన కొరకు ఎంత బాధ శ్రమ పడాలో అంత శ్రమ పడటానికి ఇష్టపడి మరి మన భ్రష్టులైన మానవ జాతికి మరి విమోచన ఇవ్వటమే ఆయన యొక్క ఉద్దేశం. నీ హృదయం నాకు ఇవ్వమని అన్నాడు, అదే ఆయన దాహం. ఇప్పుడు దాహం ఏంటంటే శిలువ మీద ఆయన దాహం పొందాడేమో, ఇప్పుడు ఆయన పొందే దాహం ఏంటంటే నీ హృదయం నాకు ఇవ్వు. నీ హృదయం ఇస్తే అదే ఆయన దాహం తీరుతుంది. మనం ఆయనకి ఇవ్వకుండా మరి వెడంగా ఉంటే ఆయనకు దాహం అట్లాగే ఉంటుంది. కనుక ఆయన దాహం తీర్చాలి అంటే మనం ఆయనకు మన హృదయం ఇవ్వాలి. అనేక మందికి దాహం ఉంటుంది, ఆర్థిక దాహం ఉంటుంది, మరి సంపాదించాలని, సాంఘిక దాహం, రాజకీయంగా పదవి కావాలని దాహం ఉంటుంది, అధికార దాహం ఉంటుంది, లైంగిక దాహం ఉంటుంది. ఇవన్నీ దాహాలన్నీ కూడా మరి వదిలివేసి మనం మన చుట్టుప్రక్కల ఉన్న దేవుని యొక్క ప్రేమ మనలో ఉంటే మన పొరుగు వారిని ప్రేమించేది మనం చూస్తూ ఉంటే అదే ఆయన దాహం తీరుస్తుంది. ఒకవేళ నీకు నీ పొరుగు వారి మీద ప్రేమ కనుక చూపిస్తూ ఉంటే ఆయన దాహం తీరుతుంది. కనుక మనం ఆ దాహం, శ్రమజీవులు, నిరుపేదల దాహాలు ఆయన తీర్చాలి. ఆ అవసరాలలో మనం పాల్గొన్నప్పుడే ఆ దాహం తీరుతుంది. మరి ఆయన దాహం తీర్చాలి అంటే మనం మన హృదయాలు దేవునికి సమర్పించుకోవటం, మన చుట్టుప్రక్కల ఉన్న వారిని మనం ప్రేమించటం, వారి అవసరాల్లో కూడా మనం పాలు పొందడం. కనుక అలాంటి ఆ దాహం యేసయ్య అప్పుడు పొందాడు. మరి ఆయన దాహం ఇంకా ఆ దాహంగానే శిలువ మీదే ఉండి ఇంకా మనం ఆయనకు మన హృదయం అప్పగించే వరకు కూడా ఆయన దాహం అట్లాగే ఉంటుంది. ఆయనకి సమర్పించుకొని ఆయనకు విధేయతగా జీవించడం అనేది మనం అలవాటు చేసుకుందాం. ఆయన దాహం తీర్చడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన. మహాకృప ప్రేమ కలిగిన మా తండ్రి, నీ శిలువ మీద ఉండి ప్రభా ఇగో దాహం కొని ఉన్నావు, ఎంతో శ్రమపడి ఉన్నావు ప్రభా. అలాంటి దాహము తీరాలి అంటే మా హృదయాన్ని సమర్పించుకోవాలి, మా పొరుగు వారిని ప్రేమించాలి. వారి అవసరాల్లో మేము పాల్గొన్నప్పుడు ఇదిగో ప్రభా నీ దాహం తీరుతుందని మేము ఉన్నాం. అలాంటి మంచి హృదయం మాకు అనుగ్రహించి నీ ప్రియమైన బిడ్డగా మమ్మల్ని స్వీకరించమని మా ప్రభుని యేసుక్రీస్తు ద్వారా వేడుకుంటున్నాం తండ్రి.